బుచ్చిరెడ్డిపాలెం ఎక్సైజ్ కార్యాలయంలో ప్రోహిబిషన్ &ఎక్సైజ్ సీఐ కిషోర్ నూతన మద్యం పాలసీపై మీడియా సమావేశం నిర్వహించారు. మద్యం షాపుల టెండర్ల కోసం దరఖాస్తు చేసుకునేవారు తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. బుచ్చి ఎక్సైజ్ పరిధిలో పద్నాలుగు మద్యం షాపులున్నాయని ఆయన తెలిపారు. నాన్ రీఫండబుల్ అమౌంట్ను ప్రభుత్వానికి చెల్లించి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. టెండర్లు దరఖాస్తు కోసం ప్రభుత్వం పారదర్శకంగా ఆన్లైన్లో వెసులుబాటు కల్పించిందని సూచించారు. పదకొండవ తేదీ జిల్లా కలెక్టర్ సమక్షంలో లక్కీ డ్రా తీయడం జరుగుతుందని పేర్కొన్నారు.
ప్రోహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్లో మూడు మండలాలు ఉన్నాయి. మూడు మండలాల్లో బుచ్చి నగర పంచాయతీకి కాను ఆరు షాపుల్ని, రూరల్కి మూడు షాపుల్ని, మరియు సంగం మండలంలో మూడు షాపుల్ని, దగదర్తి మండలంలో రెండు షాపుల్ని, ఓవరాల్ పదమూడు షాపుల్ని మనకి అలాట్ చేయడం జరిగింది. వీటన్నిటికి కూడా కామన్గా లైసెన్స్ ఫీజు యాభై ఐదు లక్షల రూపాయలని నిర్ణయించడం జరిగింది. దీంట్లో పాల్గొనాలి అంటే ఎవరైనా కూడా non refundable participation fee two lakhs rupees కట్టి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంతకుముందులాగా ఈ దరఖాస్తులు ఎటువంటి దరఖాస్తులు కానీ లేకపోతే ఎటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం కానీ ఏమి ఉండదండి. చాలా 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 ఈజీగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ప్రాసెస్. మనం ఒక బస్ టికెట్, ఒక ఫ్లైట్ టికెట్ ఎలాగైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటామో అంత ఈజీగా దీన్ని కూడా పేమెంట్ కూడా ఆన్లైన్లోనే క్లియర్ చేయొచ్చు. ఇన్ కేస్ ఎవరైనా చేయడం ఇబ్బందికరమైతే మన స్టేషన్ నుంచి ఆఫ్లైన్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తాము. మీరు మన స్టేషన్ దగ్గరకు వచ్చి మీరు మీ దరఖాస్తుల్ని మా దగ్గర తీసుకొచ్చి మా ద్వారా ఆన్లైన్లో అప్లోడ్ చేయించుకునేదానికి కూడా అవకాశం కల్పించాం. ఇది తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు మనం దరఖాస్తును స్వీకరించబడతాము. ఆల్రెడీ ఒకటో తారీఖు నుంచి ఈ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. పదకొండవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుండి శ్రీ కలెక్టర్ గారు, నెల్లూరు జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో కస్తూర్బా ఆడిటోరియం నెల్లూరు నందు లక్కీ డ్రా నిర్వహించబడుతుంది. ఈ నిర్వహించిన డ్రాలో ఎవరైతే విజేతలుగా నిలుస్తారో వారికి ఆ షాపుని కేటాయించడం జరుగుతుంది. కాకపోతే పాత పాలసీకి ఈ పాలసీకి ఉన్న తేడా ఏంటంటే, పాత పాలసీలో మనం అన్ని కూడా పలాని లొకేషన్లోనే పలాని షాప్ పెట్టాలి, పలాని గజెట్ నెంబర్ పలాని లొకేషన్లో ఉండాలి అనేది మనం చెప్పేవాళ్ళం. ఈసారి పాలసీలో ఏంటంటే చాలా బ్యూటీ అండి ఈ పాలసీ. ఈ పాలసీలో ఉన్నటువంటి వెసులుబాటు ఏంటంటే మీకు ఎక్కడ కూడా నగర పంచాయతీ బుచ్చి నగర పంచాయతీ ఆరు షాపులు ఇచ్చాం. మీరు ఎనీవేర్ నగర పంచాయతీ బుచ్చి ఎక్కడైనా పెట్టుకోవచ్చు. At the same time rural మూడు షాపులు ఇచ్చాం. ఎనీవేర్ బుచ్చి రూరల్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలా లొకేషన్స్ సంబంధం లేకుండా మనం ఇవ్వడం జరిగిందండి. దీనివల్ల ఏంటంటే కొట్లు లేకపోవడం, ఈ ప్రాంతంలో లేకపోతే ఇంకో ప్రాంతం పోయేదానికి పాపం ఇబ్బంది పడేవాళ్ళు పాత రోజుల్లో, అది లేదు. పాత పాలసీలో ఇంతకుముందు ఎవరైనా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ఫీ కట్టాలి అంటే ఈఎండి అనేది ఉండేదండి. ఆ ఈఎండిని five lakhs ten lakhs government ఏంటంటే ten percent of the licence fee మాకు డిపాజిట్ చేయమని చెప్పేవాళ్ళు. టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చేయమనేవాళ్ళు, నోటరీస్ కావాలనేవాళ్ళు, రకరకాలైనటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి ఉండేదండి. ఇప్పుడైతే ఈ ట్రాన్స్పరెంట్గా ఉండేదాంట్లో ఎటువంటి ఈ పాలసీలో ఎటువంటి డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేయాల్సిన పని లేదు. మీ ఆధార్ కార్డు ఫోటో ఉంటే చాలండి. మీ ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది, ఫోటోను అప్లోడ్ చేస్తుంది. తర్వాత క్యాష్ పేమెంట్ కానీ వెళ్ళిపోయారంటే మనకు మూడు రకాల ఫామ్స్ వస్తాయి. ఏ త్రీ బి, తర్వాత వచ్చేసి ఈ వన్, మీకు పార్టిసిపేషన్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకటి వస్తుంది. తర్వాత వచ్చేసి ఆర్ వన్ మన రిజిస్ట్రేషన్ది ఆర్ వన్ వస్తుందండి. ఈ వన్ వచ్చేసి మన ఎంట్రీ పాస్ వస్తుంది. ఈ మూడు రకాల సర్టిఫికేట్స్ వస్తాయి. ఈ సర్టిఫికేట్స్ ఇవి తీసుకొని మీరు డైరెక్ట్గా వచ్చి ఆ లక్కీ డిప్ రోజు మీరు పార్టిసిపేషన్ ఆ లక్కీ డిప్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చండి. ఇదండి ఈ పాలసీని. మరి ఎవరన్నా ఆశావాదులు నుండి షాపులు కావాలనుకున్న వాళ్ళు ఎవరు కూడా ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకి మనకి ఆన్లైన్ క్లోజ్ అయిపోతుందండి. ఈవినింగ్ ఫైవ్ లోపల వచ్చి మీరు ఓన్ అయినా చేసుకోవచ్చు, లేదా స్టేషన్ ద్వారా చేసుకోవచ్చు. మీరు వచ్చి దీంట్లో పాల్గొని ఇవి ఈ యొక్క గవర్నమెంట్ ఇచ్చిన పాలసీని జయప్రదం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.